రాజస్థాన్, మధ్యప్రదేశ్లో 11 మంది పిల్లలు దగ్గు సిరప్ తాగి చనిపోయారు, కిడ్నీలు ఫెయిల్ అయిపోయి. మరో 10 మంది హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకుంటూ ఉంటున్నారు. ఆ దగ్గు సిరప్లు ఏంటంటే dextromethorphan hydrobromide, pheniramine and chlorpheniramine. ఈ డెక్స్ట్రోమిథార్ఫాన్ హైడ్రోబ్రోమైడ్ అనే సిరప్ 4 సంవత్సరాల పిల్లలకి అసలు వాడకూడదు. అండ్ ఈ ఫినరమైన్ అండ్ క్లోర్ఫినరమైన్ కాంబినేషన్లో సిరప్లు ఎక్కువ సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయని గవర్నమెంట్ ఆల్రెడీ బ్యాన్ చేసింది. అయినా ఆ సిరప్లు ఆ పిల్లలకి వాడడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువైపోయి కిడ్నీలు ఫెయిల్ అయిపోయి చనిపోయారని తెలిసింది. సో మీ పిల్లలకి సిరప్లు ఏం వాడుతున్నారో తెలుసుకోండి ఫస్ట్, దాంట్లో ఏముందో తెలుసుకోండి. ఇష్టం వచ్చినట్టు తొందరగా 2 రోజుల్లోనే దగ్గు జలుబు తగ్గిపోవాలని చెప్పేసి బాగా సిరప్లు వాడకండి. మామూలుగా దగ్గు జలుబు అనేది వైరస్ వల్ల వస్తుంది. అవి 5 రోజుల నుంచి 7 రోజుల్లో సిరప్లు వాడకుండా కూడా తగ్గిపోతుంది. బాగా ఇబ్బంది పడితే మీ దగ్గరున్న పీడియాట్రిషియన్ సలహా మేరకు ఆ సిరప్ లేనిది ఎట్లా వేయాలి, ఎంత డోసు వాడాలి, సైడ్ ఎఫెక్ట్ లేనిది తెలుసుకొని యూజ్ చేయండి. అంతేగాని డైరెక్ట్ మెడికల్ షాప్కి వెళ్ళి తీసుకొని ఏది పడితే అది వాడి పిల్లలకి ఇబ్బంది కలిగించకండి. సో 4 సంవత్సరాల పిల్లలకి డెక్స్ట్రోమిథార్ఫాన్ హైడ్రోబ్రోమైడ్, ఫినరమైన్, క్లోర్ఫినరమైన్ కాంబినేషన్లో ఉన్న సిరప్లు వాడకూడదు. ఈ రీల్స్ సేవ్ చేసి పెట్టుకోండి and me story and status పెట్టుకోండి. ఈ పేరెంట్స్ అందరికీ తెలియాలి ఈ విషయము. అండ్ మీ పిల్లలకి దగ్గు జలుబుకి ఏం సిరప్స్ వాడుతున్నారు, వాళ్ళ వయసు ఎంత, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. అండ్ మీ స్టోరీ అండ్ స్టేటస్ పెట్టుకోండి.